నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. నీ ప్లేస్లో నా వైఫ్ ఉంటే ఇప్పటికీ ఎంత గద్దరితనం చేసి అల్లరి పెట్టేదో తెలుసా? అల్టిమేటమే ఇచ్చేసేది నాకు. నేను పదిహేను రోజుల్లో అమెరికా వెళ్ళిపోతున్నాను. ఇక్కడ శ్రద్ధగా పట్టించుకునేవాళ్ళు ఎవరూ లేరు. నువ్వే శ్రద్ధగా ఉండాలి వదినా! కళ్ళల్లో నీరు తిరిగింది రాధకు. నిస్సహాయంగా చూసింది. మంచితనం కాదు వదినా కావాల్సింది సమర్థత. నువ్వు మంచిగా ఉన్నావని పరిస్థితులు వాటంతట అవి చక్కబడవు. నేను శాకాహారినని తెలుసు. అందుకే నన్ను పులి తినదు అనుకోవడం లాంటిది ఇది. పులి ఆకలికి మంచీ చెడూ తెలియవు. కష్టాలకు నీ గురించి అర్థం కాదుగా! కొంగు వేలుకు చుట్టుకుంటూ తల వంచుకుని కూర్చున్నది రాధ. వదినా! నువ్వు ఏమీ అనుకోకపోతే ఒక మాట చెప్పనా? నీది మంచితనం కూడా కాదేమో! ఒక రకమైన పట్టించుకోకూడదనే ధోరణేమో ఆలోచించావా? అదే నిస్సహాయతను ఇస్తుంది. సమర్థత లేని మంచితనం చెడ్డ ఫలితాన్నిస్తుందేమో ఆలోచించావా? సూటిగా చూస్తూ మాట్లాడుతున్నాడతను. ఒక్కసారి ఉలిక్కిపడింది రాధ. నువ్వు మా ఇంటికి వచ్చి ఏడేళ్ళు అయినట్లుంది కదూ వదినా? అవును. ఇవాళ మా మ్యారేజ్ యానివర్సరీ. టేబుల్ మీద వేలితో గీస్తూ అన్నది రాధ. I'm sorry మర్చిపోయాను. Wish you happy married life చెయ్యి చాస్తూ అన్నాడతను. నిర్లిప్తంగా చెయ్యి అందించింది. I'm really sorry వదినా! ఈ పరిస్థితుల్లో ఇదంతా నీకు ఎంత బాధగా ఉన్నదో నాకు తెలుసు. నువ్వు మా ఇంటికి వచ్చేటప్పటికి నేను ఇంజనీరింగ్ కాలేజీలో థర్డ్ ఇయర్లో ఉన్నాను. ఈ ఏడేళ్లలో మన ఇంట్లో చాలా జరిగాయి. చాలా మార్పులు వచ్చాయి. పెద్ద వదిన, అన్నయ్య విడిగా వెళ్ళిపోయారు. ఒక చెల్లెలికి డైవర్స్ అయింది. చిన్న వదిన వచ్చింది. నా పెళ్ళి, చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు జరిగాయి. ఎవరికి వాళ్ళు ఈ ఏడు సంవత్సరాల్లో ఏదో ఒక రకంగా మార్పు చెందారు. వీళ్ళందరికీ మంచో చెడో ఒక పర్సనాలిటీ అంటూ ఉన్నది. ఇష్టాయిష్టాలు ఉన్నాయి. రాజాలో కూడా చాలా మార్పులు వచ్చాయి. కొంచెం రూత్ లెస్ గా తయారైనాడు ఒప్పుకుంటాను. కానీ నీలో ఏం మార్పు జరిగింది వదినా? చాలా బ్యాలెన్సుడ్ గా అతడు అడుగుతున్నాడు. అతని గొంతులో సంయమనం. కానీ ఆ మాటలు విచిత్రంగా రాధను ఎక్కడో కోర్ లెవెల్లో కుదిపేశాయి. అంటే ఏమిటి నీ ఉద్దేశం? నేనేమన్నా జడపదార్థాన్ని అనుకుంటున్నావా? నాకు అనుభూతులు, కచ్చలు, కోపాలు అన్నీ ఉన్నాయి రఘూ! వాటిని నేను బయట పెట్టకుంటే ఈ రాధ రాజారావు భార్యగా మిగలదు. నేను అంటే ఏమిటి అని నేను.
ఆలోచించుకోకుండా బ్రతికాను కాబట్టి ఈ మాత్రంగా వ్యవహారాలున్నాయి. నేను ఎదురు తిరిగితే? తిరుగు వదినా! ఒకసారి ఎదురు తిరిగి మాట్లాడు. ఏమవుతుంది? నువ్వు చెడ్డదానివి అవుతావని భయమా? అవని చచ్చిపోయేముందు అందరం మంచి అని సర్టిఫికెట్ తీసుకుంటే తప్ప పైకి పోలేమా ఏమిటి? కానీ రోషంగా చూసింది రాధ. నీ అణుచుకున్న రోషం వల్ల పాసివ్ అగ్రెసివ్ అయ్యావు. దానివలన నీలో ఒక రకమైన ఏలియనేషన్, ఒక పరాయితనం వచ్చింది. అది సెల్ఫ్ డిస్ట్రక్టివ్ గా మారిపోతే అందరికన్నా ముందు నీకే నష్టం. నీ రూపంలో ఒక మనిషి తిరుగుతూ వుంటుంది కానీ నువ్వు వుండవు. ఆ నువ్వు ఎవరో తెలుసా? కనీసం నీకన్నా తెలుసా? అతని గొంతులో పదును. ఆశ్చర్యపోయి వింటోంది రాధ. తను కోడలుగా ఆ ఇంటికి వచ్చినప్పుడు టీనేజ్ లో వున్న రఘు, అల్లరి చేసే రఘు, గర్ల్ ఫ్రెండ్స్, క్రికెట్ అంటూ తిరిగే రఘు, వాళ్ళమ్మతో తగువు పెట్టుకుని నిలదీసే రఘు, ప్రేమించిన అమ్మాయిని ఇంట్లో అందరూ వ్యతిరేకించినా పెళ్ళి చేసుకున్న రఘు. ఈ రఘు ఎప్పుడు ఇలా ఎలా ఎదిగాడు? వదినా! ఈ హాస్పిటల్ లో చాలామంది చాలా భయంకరమైన రోగాలతో బాధపడుతున్నారు. వాటికి మందో, విముక్తో వున్నది వదినా! కానీ నీ కండిషన్ కు ట్రీట్ మెంట్ చాలా చాలా అవసరం. నాకు రాజా గురించికన్నా నీ గురించే భయంగా వున్నది. కార్డు స్వైప్ చేసి బయటకు వచ్చారు ఇద్దరూ. డాక్టర్ కృష్ణ ఊరు వెళ్ళాడట ఆలోచిస్తోంది అతన్ని చూస్తూ రాధ. ఇతడికి తను ఎలా కనబడుతోంది అసలు? ఏమైంది ఇతనికి? నడుస్తూ నడుస్తూ ఆగాడు రఘు. వదినా! ఇప్పుడు కూడా నువ్వు బహుశా నాకు ఏమైంది ఇలా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావు. కానీ నీకు ఏమైతే నేను ఇలా మాట్లాడుతున్నాను అని అనుకోవడం లేదు కదా అన్నాడు చేతులు కట్టుకుని. నిర్ఘాంతపోయింది రాధ. ఏదో అనబోయి ఊరుకున్నది. ఆ ఇంట్లో, తన అత్తగారింట్లో ఇతను ఎప్పుడూ ఇలా కనబడలేదే? కనబడలేదా? తను చూడలేదా? రఘూ! ఇటు ఎటు వెళ్తున్నావు? నవ్వాడు రఘు. ఇక్కడ మెడిటేషన్ హాలు వున్నది వదినా! చూడలేదా? జనరల్ వార్డుకు, స్పెషల్ వార్డుకు మధ్య కొంచెం దూరంలో గుండ్రంగా, అందంగా చుట్టూ లతలు పాకించిన పెద్ద కుటీరం. దాని పక్కన కమ్యూనిటీ హాలు. ఈ భాగం తనింకా చూడలేదు అనుకున్నది రాధ. హాయిగా వుండే అగరవత్తుల సువాసన. అక్కడ గోకులకృష్ణగారి పెద్ద విగ్రహం. అవాక్కయి నిలబడిపోయింది రాధ అది చూసి. ఆయన విగ్రహం ముందు నీటిలో ఫౌంటెన్లతో, బంగారురంగు చేపలతో, కలువ పువ్వులతో చాలా అందమైన చిన్న కొలను. అద్భుతమైన నిశ్శబ్దం. ఆలోచిస్తూ రఘు కోసం చూసింది రాధ. అతను అప్పటికే వెళ్ళి మెడిటేషన్ కు కూర్చున్నాడు. ఇతడికి ఈ ధ్యానమందిరం గురించి ఏమిటి తెలుసు?
చాలా అలవాటు ఉన్నట్లు వచ్చాడు. రాధ బుర్రనిండా ప్రశ్నలే. మాట్లాడకుండా తనూ కూర్చుంది. అసలు ఈ మెడిటేషన్లు అంటే భయం రాధకు. గబగబా స్తోత్రాలను చదివి పూజలు అవీ చేసేస్తుంది కానీ కళ్ళు మూసుకుని స్థిరంగా ఐదు నిమిషాలు కూర్చోవాలి అనుకుంటేనే భయం. కళ్ళు తెరిస్తే ఆలోచనలతో సతమైపోతున్నా అంత భయం ఉండదు. ఎందుకంటే చుట్టూ తెలిసిన వాతావరణం, వెలుతురు భయం వేయదు కానీ కళ్ళు మూస్తేనే ఉపద్రవం. అన్ని భయంకరమైన ఆలోచనలు చుట్టుముట్టుతాయి పాము పిల్లల్లాగా. గభాలున కళ్ళు తెరిస్తే గాని ఆ చీకటి, ఆలోచనల అలజడి నుంచి రక్షింపబడ్డాము అనిపించదు. అందుకే కాసేపట్లో కళ్ళు తెరిచే గోకులకృష్ణగారి విగ్రహాన్ని చూస్తూ కూర్చున్నది. ఏమిటేమిటో ఆలోచనలు. పెదనాన్నా! నువ్వు ఎంత గొప్పవాడివైతే నిన్ను ఇలా చూసుకుంటున్నారు ఈ జనం. మరి మాకెందుకు తెలియలేదు నీ గురించి? చేతులు జోడించి నమస్కరిస్తూ కన్నీళ్ళతో అనుకున్నది రాధ. వదినా! వెళ్దామా? ఆఁ అని లేచి నమస్కరించి బయటకు వచ్చింది ఆ కుటీరంలో నుంచి. ఆయన మా పెదనాన్న. ఆ గొంతులో కొంచెం గర్వం. ఆయనకు నేను బంధువును అన్న చిన్న పొగరు. ఏదో రక్షణ వలయంలోకి వచ్చిన అనుభూతి. అది గుర్తించి నవ్వేశాడు రఘు. ఆయన బంధువుని అని చెప్పుకోవడం కన్నా ఆయన శిష్యులం అనుకుంటేనే నాకు ఆనందం వదినా! బంధుత్వాల్లో ఇచ్చిపుచ్చుకోవడాలు, కమిట్ మెంట్స్ చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. శిష్యరికంలో మా వైపునుంచి సరెండరు ఉంటే చాలు. ఆయన వైపునుంచి చాలా చాలా ఇస్తారు. చిన్నబోయింది రాధ ముఖం. పట్టించుకోనట్లు అడుగులు వేస్తున్నాడు రఘు. నీకు ఆయన నా పెదనాన్న అని చాలా రోజులుగా తెలుసా రఘూ? మరి ఎప్పుడూ ఆ ప్రస్తావన తేలేదేం? ఎందుకు? ఆయనను నువ్వూ, మీ ఇంట్లో వాళ్ళు బంధువులుగా చూశారుగాని ఆయనగా గుర్తించలేదు. ఆయన ఏమిటో, ఏమిటి ఇవ్వగలరో ఇవేవీ తెలియనప్పుడు మాట్లాడి ప్రయోజనం ఏమిటి? గొప్పవాళ్ళ కుటుంబ సభ్యులవ్వడం కన్నా దూరంగా అడ్మైరర్స్ గానో, శిష్యులుగానో ఉండడం ఉత్తమం. అద్దాన్ని ముఖానికి మూడు అంగుళాల దూరంలో పెట్టుకున్న వాడికి ఏమీ కనబడదు వదినా! అడుగు దూరం నుంచి చూస్తే వాడికే అందులో ప్రతిబింబం కనబడుతుంది. చెంప చెళ్ళుమనిపించినట్లయింది రాధకు. ఐసీయూ దగ్గరకు వెళ్ళగానే మీరు వెళ్ళి చూడవచ్చు అని చెప్పింది నర్సు. రాధ భయం భయంగా లోపలికి వెళ్ళింది. నుదుటిమీద చెయ్యి వెయ్యాలంటే భయం వేసింది చీదరించుకుంటాడేమోనని. ఎలా ఉన్నది? మెల్లగా అడిగింది. ఇంకా నొప్పిగానే ఉన్నది. రఘు వచ్చాడటగా? ఊ పంపించనా? పంపించు. నా బట్టలు మురికి అయ్యాయి ఉతికించు. అట్లాగే అని తల ఊపి బయటపడింది.
రఘూ! అన్నయ్య నిన్ను రమ్మంటున్నాడు. బయట నిలబడ్డ రాధకు వాళ్ళ సంభాషణ వినిపిస్తోంది. ఎట్లా వున్నదిరా? బాగాలేదు. కడుపులో చాలా నొప్పిగా వున్నదిరా. ఒరేయ్ నీ జబ్బు కండిషన్ నీకు తెలుసు. ఎందుకు డ్రింక్ తెప్పించుకున్నావు? ఇంత నరకం అవసరమా? డాక్టర్ కృష్ణ రెండు మూడుసార్లు చూస్తాడు. ఆ తర్వాత అతని కోపం నీకు తెలియదు. పంపించివేస్తే? నో నో నాకు హాస్పిటల్ చాలా నచ్చింది రఘూ! ఏమిటిరా? నేను బ్రతుకుతానంటావా? రాజారావు గొంతులో భయం. ఛ ఛ అట్లా భయపడకు. ఈ హాస్పిటల్లో అమృతం పోసి బ్రతికిస్తారనుకో. వాళ్ళు చెప్పినమాట విను చాలు. అన్నట్లు క్రికెట్ స్కోరు తెలుసా? టెండూల్కర్ హండ్రెడ్ సెంచరీ మిస్ అయ్యాడురా. అవునా? రాజారావు క్రికెట్ గురించి మాట్లాడేస్తున్నాడు. నర్సు వచ్చి రెస్ట్ తీసుకోవాలి అని రఘును బయటకు పంపేదాకా వాళ్ళకు మాటలు తరగవు. తనకు మూడవ వాక్యం దాటాక ఉండవేం? వదినా! నీకేం భయంలేదు. ఏది కావాలన్నా అడుగు. నేను ఉన్నానని చస్తే చెప్పను. నీకు నువ్వు ఉండు. నీకు ఏం కావాలో దాన్ని ఎట్లా పొందాలో నేర్చుకో. కృష్ణతో నేను మాట్లాడతాను. బై. వెళ్ళిపోతున్న రఘును చూస్తూ ఉండిపోయింది రాధ. చుట్టూ ఏదో అరుపులు. రఘు కారు మలుపు తిరుగుతుండగా డోర్ తీసి ఎక్కాలని ప్రయత్నం చేసి పడిపోయింది స్వప్న. అయ్యో స్వప్నా! నాలుగు అడుగులు వేసి ఆగిపోయింది రాధ. రఘు కారు వెళ్ళిపోయింది. నేలమీద పడిపోయింది స్వప్న. లే! వాళ్ళ అన్న కాబోలు లేపడానికి ప్రయత్నిస్తున్నాడు. నేను రాను వెళ్ళిపోతాను నన్ను వదులు గింజుకుంటోంది స్వప్న. లే! లే అతను అమానుషంగా కాలితో తంతున్నాడు. నిస్సహాయంగా, బలహీనంగా, దూసిపోసిన మల్లెదండలాగా స్వప్న. ఒక్క పరుగు తీసింది రాధ లోపలికి కాదు. అనాలోచితంగా బయటకు. స్వప్నను వాటేసుకున్నది. చెల్లెలికి, తనకూ మధ్య మరొక వ్యక్తి వచ్చిందన్న జ్ఞానం తెలియకుండా కాళ్ళతో తన్నుతూ చేతులతో కొడుతున్నాడు. ఆ దెబ్బలతో కచ్చ అమానుషత్వం, క్రూరత్వం, దయ ఎండిపోయిన మనస్సు చేసే వికటాట్టహాసం రాధకు తెలియకుండానే అర్థమవుతున్నాయి. బలంగానే దెబ్బలు తగిలాయి రాధకి. నర్సు పరిమళ, వార్డు బాయ్స్ వచ్చి స్వప్న అన్నగారిని పట్టుకున్నారు. మీరేమిటి మేడమ్ అలా వెళ్ళారు? అరే దెబ్బలు తగిలాయా? ఏమిటి సార్? మీరు ఈ చెయ్యి చేసుకోవడం, పైగా ఎవర్ని కొడుతున్నారో స్పృహ కూడా లేదా మీకు? అరుస్తోంది పరిమళ.
సారీ మేడమ్ గారూ మిమ్మల్ని కొట్టాలని కాదండి. ఈ పాపిష్టి. ఇవేవీ వినబడడం లేదు రాధకు. తన రక్షణలో స్వప్న. స్వప్న చూస్తోంది. తనను కవచంలా ఆవహించిన రాధ. రాధ కళ్ళల్లోకి చూస్తున్న స్వప్న. అందులో భావం ఏమిటి? మరొక ఇద్దరు నర్సులు వచ్చి స్వప్నను విడదీసి తీసుకు వెళ్తున్నారు. వెనక్కు వెనక్కు రాధను చూస్తూ, రాధనే చూస్తూ వెళ్ళిపోతోంది. ఆ చూపు. పరిమళ ఇచ్చిన జ్యూస్ తాగుతూ ఆలోచిస్తోంది రాధ. మీరసలు ఎందుకు వెళ్ళారు మేడమ్? స్వప్న వాళ్ళ అన్న రాక్షసుడు. దెబ్బలు బాగా తగిలాయా? అయ్యో మెడమీద చారలు పడ్డాయి. ఏదో ఆయింట్మెంట్ రాస్తోంది పరిమళ. అవును తను ఎందుకు వెళ్ళింది? మర్నాడు డాక్టర్ కృష్ణ అదే ప్రశ్న అడిగాడు. అసలు మీరెందుకు పరిగెత్తారు? ఎందుకంటే? తెలియదు. ఆ క్షణంలో ఏమనిపించింది? తెలియదు? స్వప్న ఆ పడిపోవడం, డేగలాగా అతని నీడ ఏదో ఏదో మాటలు వెతుక్కుంటోంది రాధ. మామూలుగా అయితే మీరు లోపలికి పారిపోవాలే? నవ్వుతూ అన్నాడు డాక్టర్ కృష్ణ. నవ్వేసింది రాధ. నిజమే. రాత్రంతా చాలా ఆలోచించాను. అలా వెళ్ళడం నా నేచర్ కాదు. అవునా? ఈ విషయం కొద్ది రోజులైన తర్వాత మాట్లాడుకుందాము. అంటే? ఈమెకు బాగా దెబ్బలు తగిలాయి డాక్టర్. ఆయింట్మెంట్ అప్లై చేశాను కల్పించుకుని చెప్పబోయింది పరిమళ. ఒక చూపు చూశాడు డాక్టర్ కృష్ణ. డాక్టర్ కృష్ణ అంటే నర్స్ పరిమళకు చాలా ఇష్టం. తెల్లగా, సన్నగా తెల్లటి యూనిఫాంలో కొమ్మకు ఊగే లిల్లీ పువ్వులాగా చాలా అందంగా ఉంటుంది పరిమళ. ఆమెకు చాలామంది ఆరాధకులు ఉన్నారు. కానీ పరిమళకు డాక్టర్ కృష్ణ అంటే విపరీతమైన ఇష్టం. ఆ విషయం చెప్పే ధైర్యం కృష్ణ ఇవ్వడు. అతి చనువు ఎక్కడ కట్ చేయాలో బాగా తెలిసిన వ్యక్తి. అందుకే పరిమళ జాగ్రత్తగా ఉంటుంది. రాధ కృష్ణకు కావాల్సిన వ్యక్తి అని మొదటిరోజే అర్థమైంది. వాళ్ళ సంభాషణలో ఏదైనా చనువు ఉన్నదా అని గమనిస్తూనే ఉంటుంది. చాలాసార్లు కర్టెన్ల వెనకాల తచ్చాడి వాళ్ళను గమనించేది. ఒకరోజు పరిమళా! ఇందాక నువ్వు కర్టెన్ వెనకాల దాక్కున్నప్పుడు నీ తాళాలు మర్చిపోయావు. ఏదో రాసుకుంటూ చాలా మేటర్ ఆఫ్ ఫ్యాక్ట్ గా తాళాలు టేబుల్ మీద చూపిస్తున్న డాక్టర్ కృష్ణను చూసి వణికిపోయింది పరిమళ. ఎందుకు అక్కడ దాక్కున్నావు? అని చివాట్లు పెట్టలేదు. ఎందుకో నాకు తెలిసిందిలే అన్నట్లు ప్రవర్తించిన అతని మాటల్లో ధ్వని అది భయపెట్టింది పరిమళను. ఒక రకమైన కచ్చ వచ్చినా తమాయించుకున్నది పరిమళ. పరిమళ మలయాళీ. చాలా క్రమశిక్షణతో ఉంటుంది. తెలుగు బ్రహ్మాండంగా మాట్లాడుతుంది. డ్యూటీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఆమె డాక్టర్ జి. కె. హాస్పిటల్ కు రాకముందు రెండు నర్సింగ్ హోమ్ లలో పని చేసింది.
కుతూహలంతో రొమాన్స్ అనుకుని ఇద్దరు ముగ్గురితో శారీరక సంబంధం పెట్టుకున్నది. కానీ ఏదో చేదు మిగిలింది. రొమాన్స్ గాలిలో కలిసిపోయింది. డాక్టర్ కృష్ణను చూడగానే ఇతను నా రొమాంటిక్ హీరో అన్న నిర్ణయానికి వచ్చేసింది. కానీ ఇతను కొరకరాని కొయ్య. ఏమిటి కారణం? ఋష్యశృంగుడు, వివేకానందుడు మాత్రం కాదు. మరి? ఈ చర్చ నర్సుల క్వార్టర్లలో ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. అందరి గురించీ మాట్లాడుకుంటూనే ఆఖరికి డాక్టర్ కృష్ణ దగ్గర ఆగుతారు. కొంతమందికి అతడు దేవుడు. కొంతమందికి అభయప్రదాత. మా అన్నలాగుంటాడే అనే శశికళలు, oh my God he is a guardian angel అనే మేరీలు ఇవన్నీ విన్నప్పుడు తిక్కరేగుతుంది పరిమళకు. Bloody he is a man అనాలనిపిస్తుంది. కానీ ఆగిపోతుంది. అతనేమిటి అన్న మిస్టరీలోనే అట్రాక్షన్ ఉన్నది. అదేదో ఛేదించేసి ఇతనూ మామూలు మనిషే అనాలన్న కచ్చ ఉన్నది పరిమళకు. ఆ విషయం అర్థమైపోతుందన్న బెరుకూ ఉన్నది. ఆ తర్వాత లక్ష్మణగీతలు గీస్తాడన్న ప్రయత్నం ఇలా అప్పుడప్పుడు చేసి భంగపడుతూ ఉంటుంది. ఫోన్ డాక్టర్ తెచ్చి ఇచ్చింది పరిమళ. హలో రఘూ! సారీ నువ్వు వచ్చినప్పుడు నేను లేను ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు డాక్టర్ కృష్ణ. రఘునా? వీళ్ళిద్దరూ ఒకళ్ళకొకరు ఎంత బాగా తెలుసు? చేతిగోళ్ళు చూసుకుంటూ ఆలోచిస్తోంది రాధ. మేడమ్! నిన్న వచ్చిన రఘు మీ మరిది అని తెలుసు. కానీ మీకు ఎక్కువమంది విజిటర్స్ రారనుకుంటాను? అడిగింది పరిమళ. అవును. రాజారావుగారికి ఇష్టముండదు. రోగం వచ్చి బాధపడ్తున్న వాళ్ళను పరామర్శలు చేసి టైమ్ తినేసే వాళ్ళంటే ఆయనకు మంట. హాస్పిటల్లో చేరేముందే ఆ కండిషన్ పెట్టాడు. మంచిపని చేశారు మేడమ్. ఒక్కొక్క పేషెంటుకు వచ్చే విజిటర్స్ ను చూస్తే విసుగు వస్తుంది. విజిటింగ్ అవర్స్ తరువాత తరమాల్సి వస్తుంది. ఈ వి. I. P. లు, ముఖ్యంగా రాజకీయ నాయకులు, బిజినెస్ పీపుల్ వీళ్ళు వచ్చినప్పుడు చచ్చిపోతాము. మూడు వంతులు అవన్నీ మెహర్బానీ పలకరింపులే. వీళ్ళకేమైంది అని వాళ్ళకు పట్టదు. ఎంతసేపూ ఇలా విజిట్ చేస్తే రేపు నాకేం లాభం అన్న ఆలోచనలే. అది వాళ్ళ ముఖంలో అచ్చేసినట్లు కనబడుతుంది ఏవో రిపోర్ట్స్ తీసుకువచ్చిన శశికళ చెప్తోంది. ఆ అమ్మాయి భాషలో హైదరాబాదీ యాస ఉంటుంది. ముచ్చట వేస్తుంది ఆమె మాట్లాడుతుంటే. చిన్న పోనీటైల్, తెల్లరాయి ముక్కుపుడక, చామనఛాయ, నవ్వు ముఖం. శశికళ అంటే చాలామందికి ఇష్టం.
రఘు ఫోన్ చేశాడు. కృష్ణ వస్తూనే క్రీగంట పరిమళను, శశికళను గమనిస్తూ అన్నాడు. అమాంతం అలర్ట్ అయిపోయారు. అతని కనుసంజ్ఞతో ఇద్దరు నర్సులు వెళ్ళిపోయారు. ఏం మనిషిరా బాబు! కేవలం చూపుతోనూ, తన ఉనికితోనూ అందర్నీ హద్దుల్లో పెట్టేస్తాడు. ఏమంటాడు? నిన్న వచ్చి వెళ్ళాడు. చెప్పాడు. చాలా చాలా చెప్పాడు. ముఖ్యంగా మీ గురించి చాలా వర్రీ అవుతున్నాడు. నాకేం? నేను బాగానే వున్నానుగా? నోటితో అనేసింది కానీ నిన్న అతనితో సంభాషణ గుర్తుకు వచ్చి చాలా ఇబ్బందిగా అనిపించింది రాధకు. రాజారావు గారి పరిస్థితి ఏమిటి డాక్టర్? అడిగింది రాధ. ఆమెకు ఏమిటి మాట్లాడడం ఇష్టంలేదో అర్థమైంది అన్నట్లు చూశాడు డాక్టర్ కృష్ణ. లివర్ సిరోసిస్ చాలా నెగ్లెక్ట్ చేశాడు. పైగా అంతకుముందు కొంత తప్పు డయాగ్నసిస్, తప్పు మెడికేషన్ జరిగింది. అవును. ఏం ఫర్వాలేదు. మీరు తాగినా అనే ఏ డాక్టర్ అయినా చాలా గొప్ప అతని దృష్టిలో. చెబితే వింటానా? ఆ మూర్ఖత్వమే ఇంత దూరం తెచ్చింది. బెలూనుకు సూది తగిలినట్లు బరస్ట్ అయిపోయింది రాధ. ఏయే డాక్టర్లు ఏయే జాగ్రత్తలు చెప్పారో వాళ్ళందర్నీ కాదని ఎక్కువ ఫీజు తీసుకుని తన ఇష్టమైన అలవాట్లు మానమని చెప్పని డాక్టర్లను ఎలా వెతుక్కున్నాడో చాలా చాలా గబగబా మాట్లాడుతూ చెప్పేసింది రాధ. ఆ అమ్మాయి మాటల్లో ఆక్రోశం, కచ్చ, ఉక్రోషం. కంటినీరు కొంగుతో తుడుచుకుంటూ చెప్పేస్తోంది రాధ. ఎంతమంది నిస్సహాయుల కథలు ఈ గోడలు విన్నాయో! అతడు అవన్నీ చేశాడు సరే! మరి మీరేం చేశారు? ఒక నిమిషం సైలెన్స్ తర్వాత ఆ ప్రశ్న తూటాగా సూటిగా తగిలింది. నేనా? నేనేం చేస్తాను? నేనేం చెయ్యగలను అసలు? మొండివాడు రాజు కన్నా బలవంతుడని. రాధ చాలాసేపు ఏడ్చింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.